ఆత్మీయ వీక్షకరే నిఖిల్ నా సపోర్ట్ ఉడల్ నా సోల్ మేలు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ైబ్ నా వీడియో ఎం ఉమేర్ బు వస పురుద మాతా వీక్షకరే నమస్కార వీక్షకరే నమైని కుట్ల రామలక్ష్మణ జోడకరే కమల కొట్ట కమలభిమ పరిచయ ఉండ్ర అక్షిత్ ఏింజె ಮುರಾಣಿದ ಮುಲ್ಕಿ ಕಂಬಳ ಹೀರೋ ಪಣಲಿ ಬೈಕ್ ಬಂಡ್ ಆರು ಮುರಾಣಿ ಎರಗಿಡತೇರಿ ಆರ್ಗ್ ಮೆಡ್ಲಾತ ಎರಡು ಜನ ಸೇವ್ ಮಲ್ತೇರಿ ಫೈನಲ್ ಸಂದರ್ಭ ಇಲೆಕ್ಟ್ರಿಕ್ ಶಾಕ್ ಒಂಜಿ ಸಂದರ್ಭ ಐತಿ ಅರೆ ಗೊತ್ತಾಂಡ್ ಅಂಚೆ ಜನ ಸೇವ್ ಮಲ್ತಾರೆ ಅಂಚನೆ ಆರು ಬಸ್ತು ವರ್ಷದ ಕೂಟಕ್ಕೆ ಬರೋರಿ ಪಾತ್ರಿಗ ಆರ ಪಾತ್ ಮುರ್ಯ ಮುಲ್ಕಿದ ಒಂಜಿ ಘಟನೆ ಉಂಡು ಅವತ್ತಂದೆ ಒಂಜಿ ಕಂಬಳ ಕ್ಷೇತ್ರದ ಅನುಭವ ಉಂಟ ನಮಸ್ಕಾರ ಅಕ್ಷಿಧಿ

కంబ శనివారం ఐతారా అండ్ శుక్రవారం గంట వాట్సప్ గ్రూప్ స్టార్ట్ అప్ ఉండు లిస్ట్ బైజ లిస్ట్ బైజ లిస్ట్ బైజ బండి లిస్ట్ మల్పుర్ల

మగన్ టీ గ్రూప్ ఇది కోడే రాత్రి ఒర్మ గంట అయితే దాని లెట్ ఇన్ బే పని శుక్రవారం బయత్ ఆ బాట్ మరి అయితే గురువారే స్టార్ట్ మాల్పారు సెటింగ్ ఓపెన్ సార్ ఎడ్మంటారు బారు ఎడమంటారు పార్త అదే ప్రతి సర్ ఫోన్ గుర్త క్లోస్ఫార్మేషన్ సత్తరు సుదేశ్ సుమారు ఉళ్ సందేశారు

ನನ್ನದು ಸೇವೆಗಳ ಪ್ರಶಕ್ತಿ ದೇವರ ಹಿರಿಯ ಕೊರಡ್ ಇಂಕ್ಲೇಟ್ ಪಾತ್ರ ಮಸ್ತ್ ಥ್ಯಾಂಕ್ಸ್ ಧನ್ಯವಾದ ಥ್ಯಾಂಕ್ ಯು ಥ್ಯಾಂಕ್ ಯು ಇರಲ್ಲ ಅವರ ಇನ್ಫಾರ್ಮೇಶನ್ ಊರ ಮಾಡ್ಬಾರ ಮಾತ ಮಾತ ಟೀಮ್ ದವರ ಬಾ ಅಪ್ಪ ಟೀಮ್ ದಕ್ಕಣ ಊರಲ್ಲ ಟೆಂಟ್ ಬದ್ದು ಇನ್ಫಾರ್ಮೇಶನ್ ಊರ ಮಾಡ್ಬಾರ ಇರಲ್ಲ ಲೆಡ್ ಬೇಲೆ ಒಂದು ಓಕೆ ಥ್ಯಾಂಕ್ ಯು ಥ್ಯಾಂಕ್ ಯು ಸರಿ ಸರಿ